Praise the lord. దేవుని పరిశుద్ధ నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. స్నేహితులారా, ఎలా ఉన్నారు? నేనైతే దేవుని మహాకృపను బట్టి బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజు మా ఇంటిని మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. మేము ప్రస్తుతం గుల్బర్గా నవోదయ స్కూల్లో, అంటే కర్ణాటక రాష్ట్రంలో ఉన్న గుల్బర్గా నవోదయ స్కూల్లో మా అమ్మ పనిచేస్తున్నారు. ఆ ఉండేటువంటి మేము ఉండేటువంటి ఇంటిని మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. ఓకే, మీరు చూడటానికి సిద్ధంగా ఉన్నారా? ఓకే, వచ్చేయండి చూద్దాం. స్నేహితులారా, ఇది మా ఇంటి బయట అన్నమాట. ఇక్కడ చెప్పులు స్టాండ్ పెట్టుకున్నాము. ఇది నేను చెక్క ఎందుకు అడ్డం పెట్టానంటే, రోజు కుక్కలు వచ్చి అక్కడ పడుకొని గలీజ్ చేస్తున్నాయి, అందువల్ల నేను ఇది అడ్డం పెట్టాను అనమాట. ఇది చెప్పుల స్టాండ్. ఇక్కడ బయటనే చెప్పులు పెట్టుకుంటాము. స్టాండ్ ఇదిగో, ఇది ఇది చూడండి, చెక్కతో చేసిన స్టాండ్ అనమాట ఇది. ఇక మన ఇంట్లో లోపలికి వెళ్దాం రండి ఒకసారి. చూడండి చూడండి వాక్యం కనిపిస్తూ ఉంది కదా. ఇది వచ్చేసి హాల్ అండి. తలుపు తీస్తేనే ఇది వచ్చేసి హాలు. ఇక్కడ హాల్ చాలా చిన్నది, మీరు మరీ పెద్దగా ఉంది అనుకు అనుకుంటారేమో అని చెప్తాను. చిన్న ఇల్లే చూడండి. ఇది దీనికి మెష్ డోర్ ఇచ్చారనమాట. మెష్ డోర్ అనమాట. మెష్ డోర్ వేసుకున్న మనకి ఇబ్బంది ఏం లేదు. ఇక స్టాండ్ ఇక్కడ, ఇది చిన్న స్టాండ్ పెట్టుకున్నాము. ఇక్కడ మా అమ్మ ట్యాబ్లెట్స్ అవి ఇవి ఉంటాయి. స్కూల్కి సంబంధించిన పిల్లలవి ట్యాబ్లెట్స్ కూడా, పిల్లలకి సంబంధించినవి కూడా ఉంటాయి. తర్వాత ఇక్కడ పైన చూసినట్లయితే ఇవి మా బైబిల్స్ అండి. బైబిళ్ళు, పాటల పుస్తకాలు, తర్వాత పరిశుద్ధుల యొక్క జీవిత చరిత్రలకు సంబంధించినటువన్నీ ఉంటాయి ఇక్కడ. ఈ బైబిల్ చూసారా ఒకసారి? మీరు బైబిల్ని చూడండి. ఇది చిన్న న్యూ టెస్టిమెంట్ అనమాట, కన్నడ కన్నడ న్యూ టెస్టిమెంట్ అనమాట. ఇది చూడండి. ఈ పేరు మీరు చదివినట్లయితే, ఈ పేరు మీకు అర్థమైతే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టుకున్నామండి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది హాల్లోనే. ఇక ఇదనమాట ఒక చిన్న దివాన్ ఉంటుంది, చిన్న మం మంచం అనమాట. తర్వాత చైర్స్ ఇక్కడ పెట్టుకున్నాను. ఈ చైర్స్ అన్నీ ఇక్కడ అంతా పెట్టేస్తే మాత్రం ఇక మనం తిరగడానికి కూడా మేము తిరగడానికి కూడా ప్లేస్ ఉండదు. హాల్లో ఒకటి ఉంటుంది, ఒక బాల్కనీ ఉంటుంది. ఆ బాల్కనీ చూపిస్తా, ఒక నిమిషం ఉండండి.
హాల్లో నుంచి ఇట్లా ఒక బాల్కనీ ఉంటుంది అనమాట. ఈ బాల్కనీలో వచ్చేసి నేను డ్రమ్, వాటర్ డ్రమ్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఉన్నట్టుండి ఇక్కడ నీళ్ళు రావటం ఆగిపోతాయండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి నేను ఒక డ్రమ్ముతో ఆ డ్రమ్ నిండా వాటర్ నింపేసుకుంటాను వచ్చినప్పుడు. ఇక్కడ కూడా మెష్ డోర్ ఉంటుంది అనమాట. ఇది ఓపెన్ చేసుకొని కూడా మేము ఉంటాం కొన్నిసా కొన్నిసార్లు కరెంట్ పోయినప్పుడు అట్లా గాలి రాకపోతే ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకుంటాం అనమాట. ఇది హాల్ హాల్ నుంచి ఒక బాల్కనీ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ కిచెన్ అండి. కిచెన్ చూడండి, కిచెన్ చాలా చాలా చిన్నది ఉంటుంది. ఇది కిచెన్ అనమాట. ఇన్ని డబ్బాలు, టీ టీ పొడి, చక్కెర అలాంటివి సర్దుకున్నాను ఇక్కడ. కింద వచ్చేసి మామూలుగా సామాన్లు ఎక్కువ లేవండి, కొన్ని కొన్ని తెచ్చుకున్నాం మేము. ఎందుకంటే ఊర్లో అవన్నీ తెచ్చుకోకుండా ఇంపార్టెంట్ ఏవో అవి మాత్రమే తెచ్చుకున్నామండి. ఇక స్టవ్ అనమాట. స్టవ్, మిక్సీ ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత ప్లే గ్లాసులు ఇవన్నీ ఇలా చిన్న స్టాండ్. ఈరోజు మేము చేపలు తెప్పించుకున్నామండి, అవి ఇంకా క్లీన్ చేయలేదు, నాకైతే చేయడానికి రాదు. ఒక అక్క చేస్తానన్నారు, ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నా. ఇక్కడ ఒక కిటికీ ఉంటుందండి, కిటికీ ఉంటుంది. ఒక్క నిమిషం ఉండండి, లైట్ వేస్తాను నేను. ఇక్కడ వాటర్ ప్యూరిఫై ఇక్కడ పెట్టుకోవడం జరిగిందనమాట. ఇలా ఇది కిచెన్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి రోల్ రోల్ చూసారా ఎంత బాగుంది కదా రోలు. ఈ రోలు ఈ ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నామండి. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు ఇక్కడ కరెంట్ పోతుంది, అప్పుడు మనము ఏవైనా నూరుకోవాలంటే చాలా కష్టం అవుతుందని చెప్పి రోల్ తెచ్చుకోవడం జరిగింది. ఇది వచ్చేసి నీళ్ళ బిందె ఇక్కడ పెట్టుకున్నాను. చాలా చిన్నగా ఉంది కిచెను. ఇక్కడ ఇక్కడ నుంచి కిచెన్లో నుంచి ఇలా కొద్దిగా బయటకు వస్తే ఇక్కడ బాల్కనీ ఉంటుందండి. ఇక్కడ బట్టలు ఉతుక్కోవచ్చు. దీనికి కూడా మెష్ డోర్ ఇచ్చారు, మెష్ డోర్ ఇచ్చారు. అది ఓపెన్ మెయిన్ డోర్ తీసేసి ఇది మెష్ ఒకటే వేసుకుంటా కూడా గాలి మంచి గాలి వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ బాత్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి. మా ఇక బెడ్రూమ్లోకి వెళ్దామండి ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూము. మంచాలు అయితే వాళ్ళే మాకు ఇచ్చారు, బెడ్స్ మాత్రం మేము కొన్నామంతే. ఇది ఇక్కడ ఒక కబోర్డ్ ఇచ్చారనమాట. ఇక్కడ ఒక కబోర్డ్ ఉంటుంది, ఆ కబోర్డ్లో బట్టలు పెట్టుకున్నాము. కిటికీ. తర్వాత ఇక్కడ నుంచి బయటికి వెళ్ళటానికి కూడా బాల్కనీ ఉందన్నమాట ఒకటి. ఒక్క నిమిషం చూపిస్తానండి. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళటానికి ఒక బాల్కనీ ఉంది. బాల్కనీలోకి వెళ్ళొచ్చు, ఒక డోర్ ఓపెన్ ఉంటుంది. ఇది కూడా దీనికి కూడా మెష్ పెట్టారు, మెష్ ఉంది. ఇట్లా బయటికి వెళ్ళొచ్చు అనమాట. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలాగే ఇచ్చాడు బాల్కనీ. ఇది ఇక్కడ నుంచి రావచ్చు.
తర్వాత ఇంకొక బెడ్రూమ్ ఉందండి. చిన్నవైనా కూడా రెండు బెడ్రూమ్లు ఇచ్చారు. ఇది దీన్ని మాత్రం నేను మామూలుగా సామాన్లు పెట్టుకోవడానికి వాడుకుంటున్నాను, బెడ్రూమ్ లాగా ఉపయోగించుకోము. ఇక్కడ వచ్చేసి మిషన్ మిషన్ పెట్టుకున్నానండి. ఈ మిషన్ ఈ మిషన్ వచ్చేసి నాకు ఒక ఆంటీ గిఫ్ట్గా ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ బెడ్షీట్లు, కొన్ని సామాన్లు పెట్టుకున్నాము. ఊరు నుంచి వచ్చేటప్పుడు ఉల్లిపాయలు పట్టుకొచ్చామండి. వచ్చినప్పుడు చాలా తెచ్చుకున్నాము. నేను మా అమ్మ మాత్రమే ఉన్నాం కాబట్టి అవి ఎక్కువ అయిపోవట్లేదు. అవి ఇక్కడ అంతా కులిపోతాయి అని చెప్పేసి కింద పరిచి పెట్టాను. ఇక దీనికి కూడా ఈ రూమ్లో కూడా ఒక కబోర్డ్ ఉంటుంది, ఇది కూడా అనమాట. దీంట్లో నేను ఎక్కువ ఏం పెట్టుకుంటానంటే సరుకులు పెట్టుకుంటా. ఏమన్నా తెచ్చుకున్నటివి సరుకులు అట్లా ఉంటాయి కదా, అవి పెట్టేసుకుంటాను. ఇక్కడ సామాన్లు అవన్నీ ఈ రూమ్లో పెట్టి ఈ షెల్ఫ్లో పెట్టేసుకుంటాను. ఆ తర్వాత బీరువా ఇక్కడ పెట్టుకున్నాను ఫ్రెండ్స్, బీరువా ఈ రూమ్లో. తర్వాత కిచెన్లో పెట్టుకోవడానికి నాకు ప్లేస్ లేదు కాబట్టి స్టీల్ సామాన్లన్నీ కూడా ఈ లాస్ట్ రూమ్లో ఈ బెంచ్ మీద అనమాట. ఈ బెంచ్ కూడా మా మామ తయారు చేసిందండి. ఈ బెంచ్ మీద ఈ సామాన్లన్నీ, ఈ స్టీల్ సామాన్లన్నీ సర్దుకున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇల్లు.
సో ఫ్రెండ్స్, ఎలా ఉంది ఇల్లు? నచ్చిందా? ఒకవేళ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపకంలో మీరు తెలియచేయండి. అయితే నేను ఇక్కడ ఒక వాక్యం గుర్తుకొస్తా ఉంది. నీతిమంతుల గుడారంలో ఎప్పుడు కూడా యెహోవా రక్షణ సంగీత సునాదము వినబడుతూ ఉందంట. మనం ఉండే ఇల్లు పెద్దదైనా అవ్వచ్చు, చిన్నదైనా అవ్వచ్చు, గుడిసైనా అవ్వచ్చు, బంగ్లా అయినా అవ్వచ్చు, ఏది ఏమైనా సరే దేవుని నమ్మిన పిల్లలు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ దేవుణ్ణి స్తుతించడం ద్వారా, దేవుణ్ణి కనపరచడం ద్వారా ఆ ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. గొడవలు ఉండవని అని చెప్పను నేను, గొడవలు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి. ఎన్ని వచ్చినా కూడా దేవుని యొక్క ప్రసన్నత మన మధ్యలో ఉంటుంది కాబట్టి మనల్ని ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.